ఇక్కడ అబూజా సిమెంట్ ఫ్యాక్టరీ పెడతానని ఇక్కడ అధికారులు నిర్ణయం తీసుకున్న తరుణంలోని ఇక్కడ ఆడవాళ్ళు, జెంట్స్ అందరూ వాళ్ళు అన్న మాట ఏంటంటే, ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ వచ్చిందంటే ఇక్కడ అన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్త్ పాడైపోద్ది, లివర్ పాడైపోద్ది, నెక్స్ట్ కిడ్నీ క్యాన్సర్ అవకాశాలు రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో ఇక్కడ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆల్రెడీ పొల్యూషన్ ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ ఇంకా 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 ఎక్కువ పొల్యూషన్ మనకు వద్దు, సిమెంట్ ఫ్యాక్టరీ వద్దు. సిమెంట్ ఫ్యాక్టరీ పెడితేనే కానీ ఇక్కడ చాలా దూరం వరకు మేము వెళ్తాం, మేము ధర్నా చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో మేము దీన్ని ఆపే ప్రసక్తి ఉంటుంది. ఎందుకంటే ఇది మాత్రం సిమెంట్ ఫ్యాక్టరీ కడితే మాత్రం దీని మూల్యం చాలా భారీగా చెల్లించుకోవాల్సి వస్తుందని ఇక్కడ ప్రజలు చెప్పడం జరుగుతుంది. Thank you. Anupam Yadav, Divyadarshini. మీ పేరు?
నా పేరు జయప్రకాష్ అండి, ఇక్కడ స్థానికుడిని, 76వ వార్డు.
Okay sir, మరి ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టబోతున్నారు. సో ఇక్కడ మహిళలు మాత్రం వద్దని అని చెప్తున్నారు. I think gents కూడా మరి వద్దని అంటారు, ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ పొల్యూషన్ ఉంది కాబట్టి. సో దీనికోసం మీరు ప్రభుత్వానికి ఏ కైండ్ ఆఫ్ రిక్వెస్ట్ చేస్తున్నారు చెప్పండి ప్లీజ్.
ఇక రిక్వెస్ట్ లేదండి, మేము ఫైట్ చేస్తామండి.
Okay.
ఎందుకంటే పెదగాడ గంట్యాడ ప్రాంతంలో జనాలు అందరూ ఫైట్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఆల్రెడీ మీరు ఏ రోజైతే పేపర్లో యాడ్ ఇచ్చారో ఇక్కడ ప్రజావేదిక ఉందని చెప్పి మా చెప్పడానికి, మా అభిప్రాయం చెప్పడానికి, అది మేము ఖండిస్తాం. మేము మా అభిప్రాయం, మేము 40 గ్రామాల నుంచి 50 గ్రామాల నుంచి కూడా ఆల్రెడీ ఇక్కడ తహసీల్దార్ గారికి లెటర్ రూపంలో మా రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఇచ్చిన తర్వాత కూడా ఇక్కడ మీరు పెద్ద పెద్ద స్ట్రక్చర్స్ పెట్టి ఈరోజు మీకు ప్రజాభిప్రాయ సేకరణ చేస్తాము అని చెప్పడంలో చాలా హాస్యాస్పదంగా ఉంది. పొద్దున్న వచ్చాం, మొత్తం అంతా తరిమి కొడితే మొత్తం అంతా వెళ్ళిపోయారు, మళ్ళీ వెనక్కి వచ్చారు, మళ్ళీ స్ట్రక్చర్స్. ఇక్కడ అదాని పోర్టు వాళ్ళకి సంబంధం ఏంటండి? స్టేట్ గవర్నమెంట్ చూసుకోవాలి. వాళ్ళు వచ్చి ఇక్కడ పర్యవేక్షించడం ఏంటి నాకు అర్థం కాలేదు. అంటే బిజినెస్ వాళ్ళది, వీళ్ళు పర్మిషన్ ఇస్తారు, వాళ్ళు చేసుకుంటారు. లాభాలు వాళ్ళకి, జబ్బులు మాకు, పనులు ఉద్యోగాలు వాళ్ళకి, నిరుద్యోగం మాకు. ఇలాంటి పరిస్థితుల్లో మా పెదగంట్యాడ ఆల్రెడీ ఇబ్బంది పడిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ గంగవరం పోర్టు కాలుష్యం మాకు చాలా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. అప్పటికే ప్రజలు సగం చచ్చిపోయి ఉన్నారు. మిగతా ఊపిరి ఏమైనా ఉంటే ఈ అదాని సిమెంట్ ఫ్యాక్టరీతో తీసేయాలని చూస్తున్నారు. ప్రజలు మాత్రం ఫైట్ చేస్తారు. మేము రిక్వెస్ట్ అయితే ఏం చేయట్లేదు, మేము ఫైట్ చేస్తున్నాం, మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు ఏ విధంగా పెడుతున్నారు? గంగవరం పోర్టు పొల్యూషన్ కంట్రోల్ ఎక్కడ చేస్తుందండి? ఎక్కడ గ్రీన్ బెల్ట్? ఈరోజు చిన్న సిమెంట్ ఫ్యాక్టరీ అని చెప్తారు, లైమ్ స్టోన్ పెడతారు, స్లాగ్ యార్డ్ పెడతారు. మిగతావన్నీ పెట్టేసిన తర్వాత అక్కడ లోడింగ్ అన్లోడింగ్ తోటి వచ్చిన దాన్ని ఎంత తడిపితే ఆగుతుంది? ఎంత పెద్ద గోడ కడితే అది ఆగుతుంది? ఆగుతుందా? ఏమైనా ఆగే అవకాశం ఉందా? ఆల్రెడీ పోర్టులో మేము చూస్తున్నాం, విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్లో చూస్తున్నాం. తీసుకోవడం ఇక ఎవరు ఎలా పోయినా పర్లేదు, మా లాభాలు ముఖ్యం అనేసి ధోరణిలో వెళ్తుంది ప్రభుత్వం కూడా. కార్పొరేట్ శక్తులు, ప్రభుత్వాలు ఎలా ఒకటైపోతాయో ఈ ప్రజలు, ప్రజా సంఘాలు కూడా ఒకటయ్యి దీనికి గట్టి సమాధానం ఇస్తాయని చెప్తున్నాను. ఇంతటితో నేను సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir, thank you so much.